Andhra Pradesh క్యాబినెట్లో సీనియర్ మంత్రిగా ఉన్న Achchennaiduకి ఎదురు దెబ్బ తగిలింది. ఆయన సొంత శాఖలోనే తన మాట చెల్లుబాటు కాకపోవడంతో అవమానానికి గురి కావాల్సి వచ్చింది. అది కూడా సాటి క్యాబినెట్ మంత్రి నిర్ణయంతో achenna కంగు తినక తప్పని పరిస్థితి వచ్చేసింది. మత్స్యకార సహకార సంఘాల రాష్ట్ర స్థాయి చైర్మన్ వ్యవహారం Achchennaidu అవమానానికి అసలు కారణం. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న మత్స్యశాఖలో achenna మాట చెల్లుబాటు కాకపోవడం చాలా విశేషంగా భావించాల్సి ఉంటుంది. ఆయన పట్టుబట్టి మరీ జీవో ఇచ్చిన తర్వాత కూడా ఆ వ్యవహారం కొలిక్కి రాకపోవడంతో achenna తీవ్రంగా ఎదురు దెబ్బ తిన్నట్టుగా భావించాల్సి ఉంటుంది. Achchennaidu మరో మంత్రి కొల్లు రవీంద్ర మధ్య ఈ వ్యవహారం చాలా పెద్ద వివాదంగా మారింది. APCOF chairman వ్యవహారం మీద చాలా పెద్ద రచ్చ సాగింది. తొలుత యాతగిరి రాంప్రసాద్ కడప జిల్లాకు చెందిన మత్స్యకార సహకార సంఘాల చైర్మన్కి రాష్ట్ర స్థాయి చైర్మన్ హోదా కట్టబెట్టేదానికి కొల్లు రవీంద్ర ప్రతిపాదించారు. దానికి TDP నాయకత్వం అంగీకరించింది. కానీ achenna అందులో జోక్యం చేసుకుని తాను ప్రాతినిధ్యం వహిస్తున్న మత్స్యశాఖలో మరో మంత్రి మాట చెల్లుబాటు కావడం ఏంటి అంటూ అడ్డుపుల్ల వేశారు. దాంతో నేరుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున Achchennaidu ప్రతిపాదించిన కర్నూలు జిల్లాకు చెందిన శివ నవీన్ కుమార్ పేరుని ఓకే చేస్తూ చైర్మన్గా జీవో జారీ చేశారు. అంటే Telugudesam పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరో రకమైన జీవో విడుదల కావడం చాలా పెద్ద స్థాయిలో కలకలం రేపింది. దీని మీద కొల్లు రవీంద్ర అనుచరులంతా న్యాయస్థానంలో ఫిర్యాదు చేశారు. కోర్టు వరకు వివాదాన్ని లాగారు. దాంతో కోర్టు జోక్యం చేసుకుని ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా చైర్మన్ని నిర్ణయం చేయండి అని తేల్చేసింది. దాంతో ఎన్నికలు అనివార్యం కావడంతో Achchennaidu ప్రతిపాదించిన శివనవీన్తో పాటుగా కొల్లు రవీంద్ర బలపరిచిన యాతగిరి రాంప్రసాద్ కూడా బరిలో దిగే పరిస్థితి వచ్చింది. ఇది చాలా చాలా పెద్ద వివాదం వరకు వెళ్ళింది. చిన్న చైర్మన్ పదవి కోసం ఏకంగా క్యాంపులు నిర్వహించేటంత స్థాయి వరకు వెళ్ళింది. దీంతో ఇటు ఇది ఎటు మళ్ళుతుందో అనే చర్చ సాగింది. చివరికి ఏకగ్రీవంగా జరిగినటువంటి ఎన్నికల్లో పదకొండు జిల్లాల చైర్మన్లు బలపరచడంతో యాతగిరి రాంప్రసాద్కి రాష్ట్ర స్థాయి చైర్మన్ హోదా దక్కేసింది. ఇది కొల్లు రవీంద్ర మాట చెల్లుబాటు అయినట్టుగా కనిపిస్తుంది. ఆయన పై చేయి అయినట్టుగా చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది. తన సొంత కులస్తులు సంబంధించినటువంటి కార్పొరేషన్ విషయంలో తన మాట నిలబెట్టుకోవడంలో కొల్లు రవీంద్ర సక్సెస్ అయ్యారు. ఇది Achchennaiduకి చాలా పెద్ద అవమానంగా మారింది. అయితే కొల్లు రవీంద్ర, Achchennaidu కూడా ఆ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఆ కార్పొరేషన్లో ఉన్న భారీ నిధులు మొత్తానికి కన్నేసి ఇలాంటి పెద్ద రచ్చ సాగించారు అనే మాట కూడా ఉంది. పెద్ద స్థాయిలో మత్స్యకార కార్పొరేషన్ సంబంధించినటువంటి నిధులు ఉండడంతో ఆ నిధుల వినియోగం మీద చైర్మన్కి పెత్తనం ఉంటుంది కాబట్టి చైర్మన్ తమ అనుకూలుణ్ణి నియమించుకుంటే దాని ద్వారా కథ నడపొచ్చు అని భావించినట్టుగా చాలామంది అంచనా వేస్తున్నారు. ఈ తరుణంలోనే చైర్మన్ గిరి కోసం ఇద్దరు మంత్రులు చాలా పెద్ద స్థాయిలో పట్టుబట్టడంతో nara lokesh kollu ravindra బలపరిచిన యాతగిరి రాంప్రసాద్కి అండగా నిలిస్తే Chandrababu Naidu Achchennaidu ప్రతిపాదించిన నవీన్కి మద్దతుగా నిలబడినట్టు ప్రచారం సాగింది. చివరికి తాజా పరిణామాలు బట్టి చూస్తే Chandrababu Achchennaidu ఎదురు దెబ్బలు తినగా nara lokesh kollu ravindra పై చేయి సాధించినట్టు అయింది. ఇది Telugudesam పార్టీలో మారుతున్న నాయకత్వానికి సంకేతంగాను, Achchennaidu ప్రభావం తగ్గిపోతుందనడానికి ఒక ఉదాహరణగాను, తన సొంత శాఖలో తాను అనుకున్నటువంటి వ్యవహారంలో పై చేయి సాధించలేక achenna చతికిలు పడిన దానికి నిదర్శనంగాను చెప్పక తప్పని పరిస్థితి వచ్చేసింది. మరి ఈ పరిస్థితిని achenna ఎట్లా తీసుకుంటారు, ఏ రీతిన భావిస్తారు? చాలా కీలకమైనటువంటి విషయం. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖకు సంబంధించినటువంటి APCOF chairman గిరి విషయంలో ఇద్దరు మంత్రులు పోటీ పడితే ఆఖరికి సీనియర్ మంత్రి Achchennaidu అవమానంతో పోటీ నుంచే తప్పుకోక తప్పని పరిస్థితి రావడం అన్నది TDP వ్యవహారాల్లోనే కీలకమైన విషయంగా చెప్పాల్సి ఉంటుంది.